నమస్తే అండి. ఈరోజు మనం రుచికరంగా హెల్తీగా వేడివేడి బ్రెడ్ బజ్జీలు చేసుకోబోతున్నాం. అందుకోసంగా బ్రెడ్ తెచ్చిపెట్టుకున్నాము, కొద్దిగా శనగపిండి తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం త్వరగా ఈ బ్రెడ్ బజ్జీలు చేసుకోవచ్చు. మనం బ్రెడ్ బజ్జీలు చేసుకోవాలంటే మనం ఇష్టాన్ని బట్టి కట్ చేసుకోవచ్చు. కొంతమంది డైమండ్గా కట్ చేస్తారు, రకరకాల కట్ చేసుకుంటారు. మేము ఈ విధంగా కట్ చేస్తాము ట్రయాంగిల్లో. కొంతమంది సైడ్ కూడా కట్ చేసుకుంటారు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా చూసేదానికి చాలా అందంగా ఉంటాయి, తినేదానికి కూడా చాలా సింపుల్గా బాగా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోండి. చూడండి, బ్రెడ్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం బ్రెడ్ బజ్జీలు చేసుకోవాలంటే ముందుగా మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు శనగపిండి అందులో వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక స్పూను కారం, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వాము, దీన్ని నలిపేసుకుంటే మంచిది. చూడండి, శనగపిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఆ విధంగా ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చూడండి, బాగా కలిసేటట్టుగా ఆ విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి, బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, శనగపిండి బజ్జీలకు ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా చేసుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. మనం ఇప్పుడు బ్రెడ్ బజ్జీలు చేసుకోవాలంటే పాన్ పెట్టి అందులో ఆయిల్ని వేడి చేసుకోవాలి ముందుగా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో కట్ చేసిన బ్రెడ్ ముక్కలను ఆ విధంగా అద్ది కాగే నూనెలో వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలి, లేకపోతే బ్రెడ్ ఇరిగిపోద్ది. చూడండి, త్వరగా అద్దేసి నూనెలో కాగి ఉంటే మనకు ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాయి బ్రెడ్. చూడండి, బ్రెడ్ ఇరగకుండా బాగా అయ్యేటట్టుగా ఆ పిండిని కలుపుకొని పిండిని బాగా పుయ్యాలి దానికి. చూడండి చూడండి నూనె కాగుంటే మనకు బ్రెడ్ బజ్జీలు త్వరగా అవుతాయి, మాడిపోకుండా దాన్ని తిప్పేసుకోవాలి. మన పిల్లలు అడిగిన వెంటనే స్నాక్స్గా ఈ విధంగా బ్రెడ్ బజ్జీలు చేసి పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, బ్రెడ్ బజ్జీలు బాగా కాలినాయి. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని మనం కలిపి పెట్టుకున్న పిండిలో ఆ విధంగా అద్ది నూనెలో వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసుకోవాలి. చాలా త్వరగా చేయాలి, లేకపోతే బ్రెడ్ నానిపోద్ది. కొంచెం ఫాస్ట్గా ఆ విధంగా కలిపి చేసుకోవాలి.
ఈ బ్రెడ్ బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, వీటిని చూస్తేనే పిల్లలు తినాలనిపిస్తుంది అనమాట. అంత ఇష్టంగా తింటారు పిల్లలు ఈ బ్రెడ్ బజ్జీలను చూస్తే. సాయంత్రం పూట వేడివేడిగా ఇలా రోడ్ సైడ్ బజ్జీలాగా చేసి పెడితే ఇంటిల్లిపాది ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఇష్టపడతారు అనమాట. ప్రతి ఒక్కరూ చేసుకోండి ఈ విధంగా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, బ్రెడ్ బజ్జీలు కాలనీ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, రుచికరమైన బ్రెడ్ బజ్జీలు రెడీ అయిపోయినాయి. బ్రెడ్ బజ్జీలు ఈ విధంగా క్రిస్పీగా తినొచ్చు. అంతేకాకుండా ఆనియన్స్తో కూడా చాలామంది ఇష్టంగా తింటారు. ఆనియన్ వేసుకొని ఏ విధంగా తినాలనేది కూడా చూపిస్తా చూడండి. చూడండి, బజ్జీని ఈ విధంగా కట్ చేసుకొని అందులో మనకు నచ్చిన విధంగా ఆనియన్స్ చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి ఇవి. చూడండి, ఆ విధంగా ఆనియన్స్, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, ధనియాల పొడి కొంచెం, చాట్ మసాలా పౌడర్ కొద్దిగా, ఇవన్నీ వేసుకొని కలిపి తినగలిగితే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కొంచెం పైన నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇది చాలా ఆరోగ్యకరమైనది, సి విటమిన్ కలిగిన నిమ్మరసం. చూడండి, ఆ విధంగా చేసుకొని తింటే చాలా ఆనందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఆనియన్స్ ఇష్టం ఉన్నవాళ్ళు ఆ విధంగా పెట్టుకొని తినండి. ప్రతి ఒక్కరూ తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.